మరి.
అఖండ టూ కోసం మాస్ అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్న వేళ దర్శకుడు బోయపాటి శ్రీను తాజా కామెంట్ సినీ వర్గాల్లో హంగామా రేపింది. ఈ సినిమాలో ఒక్కటే మాస్ సాంగ్ ఉందని, అదే జాజికాయ జాజికాయ అని ఆయన వెల్లడించారు. ఈ పాట థియేటర్లలో ప్రేక్షకులకు వంద శాతం ఎనర్జీ, పండగ వాతావరణం కలిగిస్తుందని నమ్మకంగా చెప్పారు. సంగీతం, విజువల్స్, భారీ స్థాయి నిర్మాణం ఆల్ కాంబినేటెడ్ గా ఈ సాంగ్ ను ప్రత్యేకంగా తీర్చిదిద్దినట్లు బోయపాటి తెలిపారు. బాలకృష్ణ స్టెప్స్, పవర్ఫుల్ స్క్రీన్ ప్రెజెన్స్ ఈ పాటలో పీక్ స్థాయిలో ఉండబోతుందని, అభిమానులకు మాస్ ట్రీట్ ఖాయమని ఆయన చెప్పారు. అఖండ టూలో భావోద్వేగం, యాక్షన్, స్పిరిచువల్ ఎలిమెంట్స్ అన్ని ఉన్నప్పటికీ ఈ ఒక్క మాస్ సాంగ్ మాత్రం ఫ్యాన్స్ కోసం ప్రత్యేక గిఫ్ట్ అని దర్శకుడు వ్యాఖ్యానించారు. థియేటర్లలో ఈ పాట మొదలైన క్షణమే హాల్ మొత్తం రగులుతుందని బోయపాటి శ్రీను హామీ ఇచ్చారు.
సాంగ్ ఈ సినిమాలో ఉన్న ఒకే ఒక్క మాస్ సాంగ్. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉన్నాయి. మీకు ఐడియా ఉంది, అఖండ వన్లో అనంతపూర్ క్యారెక్టర్ ఒకటి ఉంది. ఆ ఇంట్లో జరిగే ఒక బర్త్డే పార్టీ సందర్భంగా జరిగే ఒక ఫంక్షన్లో ఈ మాస్ సాంగ్ అందుకుంటుంది. ఓకే బ్రదర్, సో ఆ సందర్భంగా వచ్చే పాట ఇది. అలాగే అలాగే బాబుతో పాటు చేసిన సంయుక్త మీనన్, ఏదైనా సరే ఎదురు వాల్ బలంగా ఉంటేనే మనం విసిరిన బాలు బౌన్స్ అయి వస్తుంది, లేదంటే గాల్లోకి విసిరితే ఏముండదు. అలాగే ఒక హీరో గారి, మన హీరో గారి స్టామినా తెలియాలంటే పక్కన ఒక అద్భుతం చేసే అమ్మాయి కావాలి. ఆ అమ్మాయే సంయుక్త. ఓకే, తను మామూలుగా సార్ నేను ఇప్పటివరకు మాస్ సాంగ్ చేయలేదు, ఇదే నా ఫస్ట్ మాస్ సాంగ్ చేయటం అని అంటే, ఏం పర్లేదమ్మా, నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు అని ఇదే చెప్పాను. ఇప్పుడు మీరు చెప్పాల్సింది సాంగ్ ఎలా ఉంది?